బేహద్ పరమ జ్ఞానం, పరమశాంతి. ఆత్మకు కారణ శరీరంలో ఉన్న అనేక జన్మల వికారాల రికార్డింగ్ తొలగించాలి. కాబట్టి వాటిని తుడిచివేయడానికి మీ ఆత్మలోకి పవర్ కావాలి. కానీ ఏం పవర్ కావాలి? విద్యుత్ పవర్ కాదు. ఆత్మ దేనితో ఏర్పడింది? పరమ ప్రకాశంతో తయారైంది. ఇప్పుడు ఆత్మలో ఆ పవర్ చాలా తగ్గిపోయింది. సత్యయుగం, త్రేత, ద్వాపర, కలియుగానికి వచ్చేసరికి ఇలా ఆత్మ తమో ప్రధానంగా అవుతూ వచ్చింది. పవర్ లాస్ అయింది. అందుకే ఇప్పుడు ఆత్మకు పరమ ప్రకాశం, డివైన్ లైట్ అవసరం. అయితే ఆ పరమ ప్రకాశం ఎవరి దగ్గర ఉంది? అది కూడా హై క్వాలిటీ ప్రకాశం. పూర్తిగా హై క్వాలిటీ ప్రకాశంతో కనెక్షన్ జోడిస్తే మీ ఆత్మలోకి పవర్ వస్తుంది. హై క్వాలిటీ పవర్ అయితే ఆత్మ బ్యాటరీ త్వరగా ఛార్జ్ అవుతుంది. బేహద్ కళల పరంధామంలో ఉన్న ఆల్మైటీ అథారిటీ అన్ని ఆత్మలకు great great grand father power house. Power హౌస్తో కనెక్షన్ జోడిస్తే ఆత్మలోకి పవర్ వస్తుంది. ఎలాగంటే ఒక బ్యాటరీ హై వోల్టేజ్ విద్యుత్తుతో ఛార్జ్ అయినట్లు, అలా మన ఆత్మ కూడా పరంధామంలోని హై కళ శక్తితో ఛార్జ్ అవుతుంది. అందుకే పవర్ హౌస్తో కనెక్షన్ జోడించాలి. ఆల్మైటీ అథారిటీ అంటే ఎవరు? జ్ఞానం ద్వారా అర్థం చేసుకోవాలి. పవర్ హౌస్ అని ఎందుకంటారు? ఎందుకంటే అక్కడే బేహద్ కళల పవర్ ఉంది. ఇక ఆత్మలు చాలా దూరపు లోకాల నుండి, అనగా వివిధ గెలాక్సీల నుండి, యూనివర్స్ల నుండి, గ్రేట్ యూనివర్స్ నుండి, గ్రేట్ గ్రేట్ యూనివర్స్ నుండి మనిషి అవతారంగా భూమిపైకి వచ్చారని ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అందుకే ఈ లోకంలో ఎన్నో మతాలు, పంతాలు, సంప్రదాయాలు ఏర్పడ్డాయి. దానిపై విచారసాగర మథనం చేయండి. ఎందుకంటే మొదటి విషయం జ్ఞానం. జ్ఞాన సాగరంలో మునగండి. ముందుగా స్వయాన్ని తెలుసుకోండి. నేను ఆత్మని, ఈ శరీరం కేవలం ఒక సాధనం మాత్రమే. ఆత్మ మనస్సుకు సెంటర్ పాయింట్లో ఉండి మనసు ద్వారా ఈ శరీరాన్ని నడిపిస్తుంది. మనసును కంట్రోల్ చేస్తే సూక్ష్మ శరీరాన్ని కూడా కంట్రోల్ చేయగలం. దానివల్ల కారణ శరీరాన్ని కూడా నియంత్రించగలం. ఎందుకంటే కారణ శరీరం అనేది ఒక బ్యాంక్ లాంటిది. మనం చేసిన ప్రతిదీ అక్కడ రికార్డుగా నిలుస్తుంది. మనసు కంట్రోల్లోకి వస్తే మనం కొత్త రికార్డులు, కొత్త వికారాలు ఆ బ్యాంకులో డిపాజిట్ చేయము. కానీ పాత రికార్డులను తుడిచి వేయడం మాత్రం తప్పనిసరి. ఇప్పుడు ఎందుకు మనసు ఎవరిది కంట్రోల్లో ఉండడం లేదు? ఎందుకంటే మనసు ఒక అదుపు లేని గుర్రం లాంటిది. రోజంతా అనేక సంకల్పాలు, వికారాలు, ఆలోచనలు నడుస్తూ ఉంటాయి. మనస్సు ఒక జిన్ లాంటిది. దానికి పని ఇవ్వకపోతే అది మనల్ని తినేస్తుంది. అందుకే ఖాళీ దిమాగ్ అంటే సైతాన్ ఇల్లు అంటారు. ఇప్పుడు తెలుసుకో, ఆత్మ లోపల మనసు ఉంది, మనసు లోపల బుద్ధి ఉంది, బుద్ధి లోపల సంస్కారాలు ఉన్నాయి. అనేక జన్మల కారణంగా సంస్కారాలు ఏర్పడ్డాయి. సంస్కారాల వల్ల బుద్ధి తయారైంది. ఆ బుద్ధి వల్ల మనసు ఆ రీతిగా తయారైంది. ఇప్పుడు ఆత్మలో శక్తి లేదు కాబట్టి మనసును కంట్రోల్ చేయలేక మంచి పనులు చేయలేకపోతుంది. అనేక జన్మల వల్ల మనసు నెగిటివ్గా తయారైంది. పరం శాంతి.